Hi guys, welcome back to my YouTube channel. మీకు రవ్వ లడ్డు అంటే ఇష్టమా? కానీ అది చేయడం చాలామందికి రాదు. కొన్ని టిప్స్ తెలియక, ఎలా ప్రాసెస్ తెలియక చాలా వరకు గట్టిగా అయిపోతుంటాయి. కానీ మీరు ఎప్పుడు తిన్నా కూడా ఇలా చేస్తే జ్యూసీ జ్యూసీగా ఉంటాయి అండ్ చాలా రోజుల వరకు కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఎప్పుడు తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి, గట్టిగా అయిపోవు. ఒకసారి నేను చేసినట్టుగా చేసి చూడండి. ఇక్కడ నేను ఈ బౌల్తోని కొలత తీసుకుంటున్నాను. నేను ఒక కప్పు రవ్వని తీసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతోని పచ్చి కొబ్బరి తురుము పచ్చి కొబ్బరి తురుమును నేను సగం, అంటే రవ్వ తీసుకున్న బౌల్లోనే సగం పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. మీరు ఏ కప్ అయినా తీసుకోండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే హాఫ్ కప్పు కొబ్బరి తురుము తీసుకోవాలి. ఇక్కడ నేను సగం వరకు కొబ్బరి తురుమును తీసుకున్నాను. ఈ కొబ్బరి తురుమును ఇప్పుడు ఆ రవ్వలో వేసుకోవాలి. ఆ కొబ్బరి తురుము అంతా రవ్వలో వేసుకున్నాక ఇప్పుడు రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ కొబ్బరి తురుము రవ్వ రెండు కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకున్నాక దీన్ని ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక అర్ధ గంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కోసం అని చెప్పేసి నేను ఇక్కడ బాదాంలు తీసుకున్నాను. వీటిని కట్ చేసుకోవాలి. మీకు చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా, తింటుంటే పంటికి తగులుతాయి కదా క్రంచీ క్రంచీగా, అలా అని చెప్పేసి నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బాదం పలుకులన్నీ కట్ చేసుకున్నాక నేను జీడిపప్పు వేసుకోవట్లేనండి. మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కిస్మిస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ కిస్మిస్ కట్ చేసి పెట్టుకున్న బాదం ఈ రెండింటిని నెయ్యిలో వేయించుకోవాలి. అందుకోసం అని చెప్పేసి స్టవ్ ఆన్ చేసి ఇక్కడ కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను.
నెయ్యి హీట్ అయిన తర్వాతకి అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో మంచి దోరగా వేంపుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. తింటుంటే క్రంచీ క్రంచీగా తగులుతాయి నోట్లో, చాలా బాగుంటాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా, డ్రై ఫ్రూట్స్ అనేటివి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చి కొబ్బరి కలిపి పెట్టుకున్న రవ్వని ఆ మిక్చర్ని ఇందులో వేసుకోవాలి. డైరెక్ట్గా నెయ్యిలోనే వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్తో పాటు రవ్వని వేయించుకుంటున్నానండి ఇక్కడ. ఫ్లేవర్ బాగుంటుంది. కావాలంటే మీరు డ్రై ఫ్రూట్ని తీసి కూడా రవ్వ వేసుకొని వేయింపుకోవచ్చు. నేను మాత్రం రెండు కలిపి వేయించుకుంటున్నాను. రవ్వ వేసాక మంటని సిమ్లో పెట్టుకొని రవ్వని వేయించుకోవాలండి. రవ్వ మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి నెయ్యిలో. మీకు ఒకవేళ నెయ్యి ఇంకా కొంచెం కావాలి అని అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ రవ్వ అనేది మంచి సువాసన కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే కింద అంటిపోతుంది. మంటని ఎప్పుడైనా సరే సిమ్లోనే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, కింద అంటిపోతుంది. ఖచ్చితంగా మంటని సిమ్లోనే పెట్టి దూరగా రవ్వని వేయించుకోవాలి. మనకి రవ్వ వేగిపోతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి. నాకు ఈ రవ్వ వేగడానికి మినిమం పది నిమిషాలు పట్టిందండి. సిమ్లోనే పెట్టి వేయించుకున్నాను. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేయించుకోవాలి.
ఇప్పుడు ఇలా వేగిపోయిన రవ్వని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పాకం కోసం అని చెప్పేసి ఏ బౌల్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే బౌల్తో షుగర్ తీసుకుంటున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు ఎక్కువ, కానీ నేను ఈక్వల్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ని గిన్నెలో పోసుకున్నాక ఒక చెంబు వాటర్ని షుగర్లో పోసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని పాకం వచ్చే వరకు షుగర్ని కలుపుతూ చెక్ చేసుకోవాలి. ఈ పాకం రావడానికి కూడా నాకు ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పట్టిందండి, చాలా టైం పట్టింది. మంటని హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో షుగర్ కలుపుతూ ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ షుగర్ అనేది తెరల కాగుతుంది. ఇప్పుడు కలుపుతూ చెక్ చేసుకోండి పాకం వచ్చిందా రాలేదా అని చెప్పేసి. మనకి తీగ పాకం రావాలండి. ఇక్కడ నాకు కరెక్ట్గా పాకం వచ్చేసింది. ఇప్పుడు అందులోనే యాలకుల పొడి వేసుకుంటున్నాను. యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఈ పాకాన్ని మనం వేయించి పెట్టుకున్న రవ్వలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకాన్ని రవ్వలో వేసుకొని కలుపుకోవాలి. పాకమంతా ఒకేసారి కాకుండా ఇలా మధ్య మధ్యలో పోసుకుంటూ కలుపుకోండి, అప్పుడే ఈజీగా ఉంటుంది. ఒకేసారి పోసి కలుపుకున్నారంటే ఇబ్బంది అవుతుందండి. ఇలా కొంచెం కొంచెం పోసుకొని కలిపాక ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకోండి.
ఐదు నిమిషాల తర్వాత చూసారా ఇలా ఉంది. ఇప్పుడు చేతులకి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా లడ్డూలుగా చుట్టుకోవాలి. చూసారా, లడ్డు వచ్చేసింది. అంతేనండి, చాలా సింపుల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఇలాగే మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎన్ని రోజులు నిల్వ ఉంచుకున్నా కూడా ఇలా చేస్తే పాడైపోదు. ఎప్పుడు తిన్నా కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నేను తీసుకున్న వన్ కేజీ రవ్వకి ఇన్ని లడ్డూలు అయ్యాయండి. మీకు ఇక్కడ చించి కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much అండి. Thank you so much for watching.